నమస్కారం. C L F cut off entry చేస్తున్నాం. Borrowings, closed loan, lending closed loans. Borrowings ఏమీ లేవు, ఎంట్రీ చేయలేదు. అన్మ్యాచ్డ్ అమౌంట్ వచ్చేసి మైనస్ ఎనిమిది లక్షల ఇరవై ఐదు వేల రెండు వందల రూపాయల అమౌంట్ కనిపిస్తోంది. ముందు ఒక్కసారి మనం కట్ ఆఫ్ని చెక్ చేయాలి. అన్మ్యాచ్ అమౌంట్ వచ్చినప్పుడు ఎంట్రీలో ఏదైనా మిస్టేక్ జరిగిందేమో అని మనం చూసుకోవాలి. నా యొక్క ఎనిమిది లక్షల ఇరవై ఐదు వేల రెండు వందలు నేను బ్యాంక్ అకౌంట్ని సరిగా వేయలేదు. బ్యాంక్ అకౌంట్ ఎంట్రీ చెక్ చేశాను. బ్యాంక్ పాస్బుక్ అప్డేట్ లేకపోవటం వల్ల మిస్ మ్యాచ్ జరిగింది. నా అమౌంట్ బ్యాంక్ పాస్బుక్లో పది లక్షల వరకు ఉంది. మనం ఎడిట్ చేయవచ్చు, డిలీట్ కూడా చేయవచ్చు. ఒక్కసారి మనం వాటిని సరిచేద్దాం. బ్యాంక్ అకౌంట్స్ పైన మనం క్లిక్ చేద్దాం. బ్యాంక్ క్లిక్ చేద్దాం, ఎడిట్ చేద్దాం. బ్యాంక్ పాస్బుక్ చెప్తోంది. ఇక్కడ ఎడిట్ చేద్దాం. పది లక్షల యాభై ఐదు వేల రూపాయలు ఉన్నాయని ఎంట్రీ చేస్తున్నాను. ఎడిట్ చేసి డేట్ వచ్చేసి ముప్పై ఒకటి మూడు రెండు వేల ఇరవై నాలుగు వరకు ఉంది. బ్యాంక్ బ్యాలెన్స్ ఎంట్రీ అయింది. అప్డేట్ చేస్తున్నాను. ఈక్విటీ ప్లస్ లైబిలిటీ సమానం ఉంటేనే మీటింగ్ అనేది మనకి క్లోజ్ అవుతుంది. అయినా మైనస్ రెండు వందల రూపాయలు మిస్ మ్యాచ్ వస్తుంది, క్లోజ్ చేయలేము. మీరు చూడవచ్చు. ఒకసారి పాపప్ చూద్దాం, చెక్ చేద్దాం. క్లోజ్ మీటింగ్ పాపప్ వచ్చింది. Alert is not equal to equal to equity plus liability. మీరు చూడవచ్చు. ఈ అమౌంట్ని సస్పెన్స్ అకౌంట్కి నేను యాడ్ చేస్తున్నాను. Are you sure? Do you want to transfer the amount to suspense account? Yes, transfer అయ్యింది. ఈ ఫైనాన్షియల్ ఇయర్ వరకు రెండు వందల అమౌంట్ మనకి తప్పకుండా చూపించాల్సి ఉంటుంది. ఇప్పుడు మనం మీటింగ్ క్లోజ్ చేయవచ్చు. మీటింగ్ ఒకసారి చెక్ చేసి క్లోజ్ చేద్దాం. ఇక్కడ సమ్మరీ డౌన్లోడ్ చేయవచ్చు. డౌన్లోడ్ సమ్మరీ సమ్మరీ డౌన్లోడ్ చేయవచ్చు. మీటింగ్ని మనం క్లోజ్ చేద్దాం. Are you sure? Yes, close it.